నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో క్రైస్తవ దేవాలయాల్లో ఘనంగా గుడ్ ఫ్రైడే ప్రార్థనలు. యేసుక్రీస్తు శిలువ మరణాన్ని తెలియజేసేలా శిలువను మోస్తూ కల్వరి మార్గాన్ని ప్రదర్శించిన క్రైస్తవులు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై విద్వేషాలు సృష్టించేందుకు కొన్ని వర్గాలు ప్రయత్నం చేస్తున్నాయి. మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ప్రవర్తించడం మానుకోవాలన్న టీడీపీ అధికార ప్రతినిధి మహాసేన రాజేష్. చిన్నారులను దేశభక్తి కలిగిన మానవ వనరులుగా తీర్చిదిద్దాలి. ప్రభుత్వ పాఠశాలల మెగా వార్షిక దినోత్సవ వేడుకలలో రాష్ట్ర ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు చాగంటి కోటేశ్వరరావు. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం రోమన్ క్యాథలిక్ చర్చ్ ఫాదర్ కెవి రవికిరణ్ మరియు సంఘ పెద్దలు, యూత్ ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని బహిరంగ శిలువ మార్గాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఫాదర్ కెవి కిరణ్ మాట్లాడుతూ యేసుక్రీస్తును భూమి మీద అనేకమైన ఇబ్బందులు పెట్టారని తెలియజేశారు. మానవుల సుఖ సంతోషాలకు తన ప్రాణాన్ని ఇవ్వడం జరిగిందన్నారు. యేసుక్రీస్తును అవమానకరమైన శిలువ మరణం విధించడం జరిగిందని, అదే శిలువను ఈరోజు ఆరాధిస్తున్నామని అన్నారు. నన్ను అనుసరించేవారు శిలువ మార్గాన్ని అనుసరించాలని యేసుక్రీస్తు సూచించారని తెలిపారు. క్రైస్తవులకు శిలువను చూసిన వెంటనే యేసుక్రీస్తు గుర్తుకొస్తారని, పిఠాపురంలో ఘనంగా శుభ శుక్రవారం జరిగిందని, స్థానిక రోమన్ క్యాథలిక్ చర్చ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రదర్శన ర్యాలీ పలువురిని ఆకర్షించింది. యేసుక్రీస్తు యావత్తు మానవాళి కోసం తన పరిశుద్ధ రక్తాన్ని శిలువపై చిందించి మరణించిన రోజునే శుభ శుక్రవారంగా జరుపుకుంటామని చర్చ్ ఫాదర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, యూత్ వారు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాజాది రాజట, యూదుల రాజట, రాజాది రాజట, యేసట.
యూదుల రాజా.
ఇదిగో.
కొద్దిగా అనుకున్నాము పాస్టర్ గారు.
కర్ది అబ్బాయి.
దైవ ప్రజలారా, దైవ ప్రజలారా, క్రీస్తునాథునిచే అమితముగా ప్రేమించబడుతున్నటువంటి ప్రియ దైవ ప్రజలారా, నా పేరు ఫాదర్ కె.వి కిరణ్, ఆర్సిఎం సంఘానికి చెందినటువంటి గురువుని. ఈరోజు పిఠాపురం కథోలిక దేవాలయంలో సిలువ మార్గాన్ని, బహిరంగ సిలువ మార్గాన్ని నిర్వహించాం. ప్రతి మతములో కూడా ఒక చిహ్నం ఉంటుంది. ఆ చిహ్నాన్ని చూసిన వెంటనే ఆ దేవుడు వారికి గుర్తొస్తారు. మరి కథోలిక సంఘములోను, మరి ముఖ్యంగా క్రైస్తవ సంఘములో కూడా సిలువ అనే గుర్తును చూసిన వెంటనే క్రీస్తు ప్రభు మనందరికీ గుర్తు వస్తారు. ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, అలనాడు బందిపోటి దొంగలకు, దేశ ద్రోహులకు, తిరుగుబాటుదారులకు ఈ సిలువ మరణాన్ని విధించేవారు. ఇది ఒక అవమానకరమైనటువంటి మరణం. క్రీస్తునాథుడు ఈ సిలువ మీద మరణించడంతో ఆ అవమానకరమైనటువంటి సిలువ మరణం ఆరాధించే సిలువుగా మారింది. మనందరికీ రక్షణ తీసుకొచ్చే సిలువుగా మారింది. ప్రీతమా క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు అంటున్నారు, నన్ను అనుసరింపగోరువాడు తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపమంటున్నాడు. కాబట్టి అదే వాక్యాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ గుడ్ ఫ్రైడే సందర్భముగా ఈ బహిరంగ సిలువ మార్గంలో మేమందరం కూడా పాల్గొని క్రీస్తు అలనాడు ఏ విధంగానైతే శ్రమలను అనుభవిస్తూ కల్వరి కొండ మీద ప్రాణత్యాగం చేశాడో ఆ శ్రమలలో మనము కూడా కొద్దిగా పంచుకొని, మన వంతు పంచుకొని ఆ క్రీస్తు ప్రసాదించే మహిమలో పాలు పంచుకోవటానికే మేము చేస్తున్నటువంటి పని ఇది. ఈ కార్యక్రమంలో, ఈ పరిశుద్ధమైనటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని దేవాదేవుడు దండిగా మెండిగా దీవించాలని, అదే విధముగా మీ అందరికీ మా ప్రత్యేక వందన సుమాంజలు.